స్వాతంత్రానికి ముందు చేస్తున్నటువంటి స్టోరీ అంటున్నారు కదా.
అవును.
అంటే మనం స్వాతంత్రం యాక్చువల్లీ చెప్పాలంటే అహింసా పద్ధతి ద్వారానే వచ్చింది కదా.
అవును.
మరి హింసని ఎందుకు నమ్ముకోవాల్సి వచ్చింది? డేవిడ్ రెడ్డి అంటే ఏం చెప్తారు?
అంటే హింస పెట్టిన వాళ్ళని హింస పెట్టాలనే కాన్సెప్ట్ అవుతుంది. సో అంటే అప్పుడులో అండి, ఫర్ ఎగ్జాంపుల్ బాగా ఏదైతే శక్తులు లేదో ఊర్లో విలేజెస్ వాళ్ళ ఇన్నోసెన్స్ని బాగా బాగా వాడుకున్నారనమాట అప్పుడు. అండ్ ఆ ఇన్నోసెన్స్ని వాడుకొని కొన్ని కుటుంబాలు ఊర్లు ఊర్లను తగలబెట్టినప్పుడు ఇలా తగలబెట్టిన వాళ్ళని ముద్దులు పెట్టి స్వాతంత్రం అడగకూడదు, తల పగలగొట్టి తీసుకోవాలనే కాన్సెప్ట్లో ఇతను ముందుకు తీసుకెళ్లారండి.
డేవిడ్ రెడ్డి అంటే రియల్గా ఉన్నారా అసలుకి? అంటే దాని గురించి ఏంటి అసలు?
డైరెక్టర్ గారు.
లేదండి, అది fictional character sir. Actually real incidents మధ్యలో జరిగేటువంటి ఒక మూవీ అండి ఇది. ఆ ఇన్సిడెంట్స్లో ఒక డేవిడ్ రెడ్డి అనే క్యారెక్టర్ చూస్తున్న ప్రతి ఆడియన్స్ సార్, ఆ టైంలో మనం లేము, ఆ సిచ్యువేషన్లో మనం ఉంటే ఎలా రియాక్ట్ అవ్వాలనుకునే ప్రతి ఆడియన్ దాన్ని కనెక్ట్ అయ్యేటట్టుగా చేసామండి. ఇది మెయిన్ కాన్సెప్ట్ అండి. యాక్చువల్గా ఇది 1897 నుంచి 1922 లోపునే ఆపాము సార్. అందుకే ఇక్కడ అహింస హింస పద్ధతి అనేది రాలేదు మధ్యలో.
ఓకే, మరి మీ పక్కన జోడీగా ఎవరు ఉంటున్నారు? హీరోయిన్ ఎవరు ఏంటి?
మీ పక్కన సార్.
అది మీరు చెప్పండి.
ఓకే ఓకే ఓకే. మన ప్రిన్స్ మూవీలో యాక్ట్ చేసింది కదా సార్, మరియా అని చెప్పేసి శివకార్తికేయన్ పక్కన ఆవిడండి. ఎందుకంటే బ్రిటిషర్స్ కాబట్టి బ్రిటిష్ యువరాణి.
మాకు పేరు మర్యాద వరకు చాయిపోతుంది, ఆ తర్వాత పేరు నోరు తిరగదు సార్.
అవును, ఆ తర్వాత నోరు తిరగట్లేదు సార్ యాక్చువల్గా.
ఇద్దరు అదే
డేవిడ్ రెడ్డి అంటే రెండు వేరు వేరుగా ఉన్నాయి కదా, డేవిడ్ వేరు, రెడ్డి వేరు.
సార్, దానికి ఒక మెయిన్ కాన్సెప్ట్ ఉంది సార్ మూవీలో. ప్రతిదీ ఒక స్టోరీ బేస్ మీదే వెళ్తుంది సార్ యాక్చువల్గా.
సార్ చెప్పేకండి, ఆయన చెప్పించేస్తాడు మీతో.
అదే స్టోరీ బేస్డ్ సార్ ఇది దీనికన్నా ప్రతిదీ ప్రతి ఎలిమెంట్ ఏది మీరు రివీల్ చేయాలనుకున్నా కానీ అది ఒక దాన్ని ఏమంటారు ట్విస్ట్ సార్ అది.
మీరు చెప్పండి.
సో కాబట్టి చిన్న చిన్నగా వచ్చేస్తూ ఉంటాయి సార్ ఒక్కోటి.
మీరు.
ఇది ప్రజెంట్ వచ్చేసి మన గ్లిమ్స్లో నేను ఇది 2025లో జరిగేటువంటి మేము ప్రీ ప్రొడక్షన్లో చేసుకున్నటువంటి ఒక ఇది సార్. ఇది అసలు డేవిడ్ రెడ్డిని మీరు చూడలేదు సార్ అసలుకి, అది పోస్టర్స్లో వాటిలో వస్తుంది సార్.